విధంగా టీవీ ఛానళ్లలో దాదాపుగా ఐదు ఐదారు నెలల క్రితం వచ్చినటువంటి అనేక న్యూస్ పబ్లిక్ అందరికి తెలుసు, రాష్ట్రం అందరికి కూడా, హైదరాబాద్ నుంచి కూడా మీడియా సోదరులు కొంతమంది అక్కడ దాకా వచ్చి కూడా విజువల్ చేసిర్రు, వీడియోలు చేసిర్రు. ఎందుకు అంటే నరసింహమూర్తి లాంటి వాళ్ళు అక్కడ రైతుల యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని మరి నకిలీ విత్తనాలు ఇచ్చి వాళ్ళ నష్టానికి కారణమైనరు, వీళ్ళని ఆదుకోవాలని ప్రతి ఒక్కరు ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. దాని ప్రకారంగా మేము స్పందించి మరి కలెక్టర్ గారు అధికారి కాబట్టి ఆదేశించి మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఆ రోజు వచ్చి చెక్కులు పంచడం జరిగింది. ఇక వీళ్ళు ఎట్లా అడ్డుకుంటారు అనేది మీరు ఆ రోజు చూసిర్రు. మేమేమో రైతుల చెక్కులు పంచడానికి పోతుంటే మరి వేరే కారణాలు తీసుకొచ్చి రోడ్డు మీద ధర్నా చేసి ఏదో హంగామా చేసిర్రు. ఆ రోజు రైతుల కోసము ఒక రాష్ట్ర మంత్రి గారు వస్తున్నారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా, నేనంటే లోకల్ వ్యవసాయ శాఖ మంత్రి వస్తున్నాడు అంటే కూడా వాళ్ళ కడుపులో అక్కడ రైతులకు న్యాయం జరగద్దు అనేది ఉంది. అందుకని అసలు జరిగిన నష్టం బయటికి రావద్దని ఉంది. దాంతో వేరే సమస్య మీద పర్మిషన్ లేకున్నా కొద్దిగా వేరే తెల్లారి పెట్టుకోమన్నా కూడా ఆ రోజే కావాలని చేసింది. ఎందుకంటే రైతులకు నష్టపరిహారం ఇయ్యొద్దు, వాళ్ళ దళారీలను కాపాడాలనే ఉద్దేశంతో ఇక్కడ ములుగులో కూడా బీఆర్ఎస్ నాయకులు వ్యవహరించారు. దీని మీద ఇది ఎందుకంటే సాక్షాత్ కల కేటీఆర్ ముందే జరిగింది కాబట్టి దీని మీద పూర్తి స్థాయిలో ఒక స్టేట్మెంటు, మీరు రైతుల పక్షాన ఉంటే కలెక్టర్ గారు నష్టపరిహారము ప్రైవేట్ కంపెనీల నుంచి రైతులకు ఇప్పించడం నష్ట తప్ప, అదేవిధంగా ఇలాంటి దళారులు యథేచ్ఛగా ఆ పార్టీ ఈ పార్టీని కండువాలు వేసుకొని నకిలీ విత్తనాలు, నకిలీ వ్యవస్థ, నకిలీ దందాలు చేసుకుంటా ఉంటే మీరు వాళ్ళని గద్దె మీద ఎక్కించుకొని వాళ్ళకి దండం పెట్టుకుంటా వాళ్ళ తప్పుడు చర్యలను ఎంకరేజ్ చేస్తారా ఏంటిది అనేది స్పష్టం చేయాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా కన్నాయిగూడెం, వాజేడు, వెంకటాపురం ఈ ముగ్గురు ఈ మూడు మండలాల రైతులకు న్యాయం చేసిన కలెక్టర్ను ఎందుకు శిక్షించాలని మీ దళారి నరసింహమూర్తి మాట్లాడిండో మీరు స్పష్టం చేయాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
జిల్లా కలెక్టర్
పోయిందా?
ఒక జిల్లా కలెక్టర్ ఒక పార్టీ కార్యకర్త కంటే అసహ్యంగా బిహేవ్ చేశాడు. అయినా సరే నేను జరగకుండా ఆయన కోర్టుకు వెళ్ళాను. చివరికి ఆయనే నాకు సరెండర్ అయ్యారు. కానీ ఆర్థికంగా చాలా నష్టపోయాను. మళ్ళీ మన పార్టీ అధికారంలోకి రావటం అనేది పక్కా. వచ్చిన మరుక్షణం నేను కోరే కోరిక ఒకటే, నా యావదాస్తిని మన పార్టీకి ఇచ్చేయమంటే ఇచ్చేస్తాను. కానీ ఆ కలెక్టర్ని అక్కడ ఉన్న మంత్రి మళ్ళీ అక్కడ ఉన్న
ఆయన వచ్చి దండం పెడుతున్నాడు.
ఆ విషయంలో మాత్రం తప్పనిసరిగా
మీ అందరికీ వీడియో షేర్ చేస్తాం. అంటే ఎట్లాంటి దళారులను వాళ్ళ మీరు దగ్గర పెట్టుకొని ఆయన నిలబెట్టిండంటే కలెక్టర్, మరి నువ్వు తప్పు చేసిన కొంతమంది చావులకు కారణమైనరు, ఆ డబ్బులు తీసుకున్నారు, అలాంటి వాళ్ళకి ఈలలు వేసుకుంటా చప్పట్లు కొట్టించుకుంటా కేటీఆర్ గారు కూడా నమస్తే అని దండం పెట్టే పరిస్థితి వస్తే వాళ్ళు ఏం చేసిర్రు ఏంది అనేది వివరాలు ఇవ్వకుండా ఇవాళ యావత్ ఆస్తిని నువ్వు నీ ఆస్తి ఎవరికి కావాలరా బాబు, పబ్లిక్ ఆస్తులంతా దోసుకొని దాచుకొని ఇవాళ రైతుల చావులకు కారణమైనరు, రైతులకు నష్టాన్ని భరించే విధంగా ఆ కంపెనీల నుంచి వాళ్ళ మెడలు వంచి ఇప్పించడం జరిగింది.
మళ్ళీ మన పార్టీ అధికారంలోకి రావడం అనేది వచ్చిన పరిశ్రమ. నేను కోరే కోరిక ఒకటే, యావదాస్తిని పార్టీకి ఇచ్చేటట్టు చేస్తానని ఆ కలెక్టర్ని అక్కడ.
రైతులు ఏమంటారు ఆ విషయంలో? రైతులు ఏమని అంటున్నారు?
గత వర్షాకాలంలో మనం చూసినాం ములుగు జిల్లాలో మరి కన్నాయిగూడెం, వెంకటాపురం, వాజేడు ఈ మండలాల్లో విత్తనాలు నకిలీ విత్తనాలతోటి రైతులు నష్టపోయి ఒక ఇద్దరు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. తొమ్మిది వందల మంది రైతులు నష్టపోయినట్టుగా పత్రికలు, మీడియాలు కూడా అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా మా వ్యవసాయ శాఖ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి గారు, అదేవిధంగా విత్తన శాఖ కమిషన్ చైర్పర్సన్ అన్వేష్ రెడ్డి గారు కూడా ఇక్కడ ములుగొచ్చి రైతులతో మీటింగులు పెట్టి రైతుల సమస్యలు, నష్టపోయిన రైతుల యొక్క విధి విధానాలు, బాధలు అర్థం చేసుకొని వాళ్లకు నష్టపరిహారం ఇప్పియాలని మా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశానుసారం మేమందరం అనుకొని రైతులకు నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవాలనేటువంటి సంకల్పంతో మరి ఆ యొక్క కార్యక్రమాన్ని మేము మా కలెక్టర్ గారికి బాధ్యత ఒప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే రైతులందరూ కూడా మన ములుగు జిల్లాలో చిన్న సన్నకారు రైతులు, దళితులు, ఆదివాసీలు, బడుగు బలహీన పేద వర్గాల రైతులు ఉన్నారు. వాళ్ళకు జరిగిన నష్టం గతంలో అనేక సార్లు నష్టం జరిగింది అటు వాజేడు, వెంకటాపురం, చెర్ల సైడు, కానీ ఎప్పుడు రూపాయి రాలే. కానీ ఈసారి దాదాపుగా మూడు కోట్ల పైగా తొమ్మిది వందల మంది రైతులకు నష్టపరిహారం ఏవైతే విత్తన కంపెనీలు ఉన్నాయో వాళ్ళ ద్వారా ఇప్పించడం జరిగింది. అయితే నిన్నటికి నిన్న ఆ విత్తన కంపెనీలలో ఒక దళారిగా పనిచేసేటువంటి టిఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ ముందు పోయి కలెక్టర్ను టార్గెట్ చేసి వాళ్ళ గవర్నమెంట్ వస్తే కలెక్టర్ను రాష్ట్రంలో ఉంచొద్దు అని మరి అత్యంత టార్గెట్ చేసి ఆయన ఆస్తి మొత్తం అమ్మిస్తాడట నరసింహస్వామి అంటే ఆయన. కానీ కలెక్టర్ను నరసింహమూర్తి నరసింహమూర్తి అంటే ఆయన కలెక్టర్ను మాత్రము ఈ రాష్ట్రంలో ఉండొద్దు వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక అని మాట్లాడితే కేటీఆర్ వెకిలి నవ్వులు నవ్వుతా ఉన్నారు. కేటీఆర్, మీ వెంట ఉన్నటువంటి వాళ్ళు రైతు ప్రయోజకుల, రైతులకు చావులకు కారణమైన వాళ్ళ, రైతుకు పంట నష్టం చేసినటువంటి మధ్య దళారుల, ఆర్గనైజర్ పేరుతోటి సింగ్టాన్స్ అనే ఒక కంపెనీతోటి వాళ్ళ విత్తనాలు తీసుకొచ్చి అనేక సంవత్సరాలుగా రైతులను మోసం చేసేటువంటి వ్యక్తులను సిగ్జెంట్ సింజెంటా సింజెంటా కంపెనీతో వాళ్ళకు సంబంధించినటువంటి విత్తనాలు తీసుకొస్తే రైతులు నష్టపోతుంటే పత్రికలు, మీడియా అనేక నెలలు ప్రభుత్వం దృష్టి ముందు పెట్టి మేమందరం కూడా స్పందించి అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కూడా రైతులను తీసుకొచ్చి మరి కలెక్టర్ గారి దగ్గర కూర్చొని వాళ్ళకి ఎంత నష్టం జరిగింది ఏంది అని నష్టపరిహారం ఇప్పిస్తే ఇవాళ కలెక్టర్ మీద ఒక సిన్సియర్గా ఒక అట్టడుగు వర్గాల నుంచి వచ్చి నిరంతరం పబ్లిక్లో ఉండే కలెక్టర్ను కార్యకర్త అని, అంటే రైతులకు నష్టపరిహారం ఈ రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారి ఇప్పించిన కలెక్టర్గా, గొప్ప వ్యక్తిగా ఇవాళ మా రైతులందరూ కూడా కలెక్టర్ను పొగుడుతా ఉన్నారు. ఇవాళ దళారీగా ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు వెంట పెట్టుకొని ఆయనకు భరోసా ఇవ్వడము ఇది ఏ రైతు ప్రయోజనాల కిందికి వస్తుందో కలెక్టర్ గారు, కేటీఆర్ గారు చెప్పాలి. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇవాళ కలెక్టర్ తప్పు చేస్తే అదే నువ్వు వాజేడు రా, వెంకటాపురం రా, కన్నాయిగూడెం రా, దాదాపుగా వెయ్యి మంది రైతులు నష్టపోయిన రైతులను నువ్వు కలువు, చనిపోయిన కుటుంబాలు ఎందుకు చనిపోయినాయో విచారణ చేయి, నువ్వు వెంటనే ఆయనను బహిష్కరించు, ఆయనను బహిష్కరించు. తప్పు చేసినోని, తప్పు చేసిన ఎవరైతే దళారులు ఇంతమందికి నష్టానికి కారణమైనటువంటి వాళ్ళను మీరు స్టేజీల మీద కూర్చోబెట్టి వాళ్ళు మంచిగా పనిచేసే అధికారులను మీరు టార్గెట్ చేయడం అనేది ఏ లక్షణం అని అంటున్నా. మీరు పది సంవత్సరాలు పాలనలో ఉన్నారు. ఇవాళ మీరు ప్రతిపక్షంకు రాగానే పనిచేసే ప్రజల కోసం పనిచేసే అధికారులందరూ చెడ్డ వాళ్ళు అయిపోయి ఇతర పార్టీలుగా ముద్రలు వేసి మీ యొక్క నాయకుల యొక్క తప్పిదాలను మీరు కప్పిపుచ్చుతున్నారు. ఇది తప్పు. మీరు నిజంగా రైతుల పట్ల ఏమాత్రం ప్రేమ ఉన్నా, చిత్తశుద్ధి ఉన్నా నరసింహమూర్తిని మీ పార్టీ నుంచి బహిష్కరించి మీరు మీ నిజాయితీ నిరూపించుకోండి. కలెక్టర్ చేసిన మంచి పనికి రైతుల ప్రయోజనాలు కాపాడినందుకు కలెక్టర్ను ప్రశంసించండి. అలా చెయ్యాలి. ఏ ప్రైవేట్ కంపెనీకి తల వంచకుండా ప్రైవేట్ కంపెనీల మెడలు వంచిన ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దానికి అనుగుణంగా రైతుల కష్టాలు కన్నీళ్లు తుడిచి వాళ్ళు ఒక్కొక్క రైతుకు అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష నష్టపరిహారం ఇచ్చింది. ఇవాళ మా తప్ప, కలెక్టర్ తప్ప. ఈరోజు ఆ నరసింహమూర్తి అంటాడు కల కేటీఆర్ దగ్గర, నా యావత్ ఆస్తి అమ్మైనా పర్వాలేదు, కలెక్టర్ మాత్రం ఇక్కడ ఉంచొద్దు, ఈ రాష్ట్రంలో ఉంచొద్దు అంటే ఇది ఎవరి ప్రయోజనాలు అంటే ఆ ఒక్క వ్యక్తి ఇవాళ దళారీ వ్యవస్థ చేస్తాడు, సింజెంటా కంపెనీకి ఏజెంట్గా పనిచేస్తాడు, వాళ్ళ విత్తనాలు తీసుకొచ్చి అమ్ముతాడు, రైతులు నష్టపోతారు. రైతులను నష్టాన్ని మేము అంచనా వేసి కలెక్టర్ ద్వారా, డిఏఓ ద్వారా, ఏఓల ద్వారా, మరి ఎంఆర్ఓల ద్వారా కమిటీలేసి మొత్తం సేకరించి వాళ్ళకి నష్టపరిహారం ఇస్తే ఇవాళ కలెక్టర్ మంచోడు కాదు. ఎస్, కొంతమందికి పనిచేసే పరిపాలకులు ప్రజల కోసం, పేద ప్రజల కోసం పనిచేయకుండా దళారీల కోసం, ఏజెంట్ల కోసం పనిచేసే అధికారులు ఉంటే మీకు మంచిదా? దీని మీద స్పష్టత తెలియచేయాలని కోరుకుంటూ ఆయన మాట్లాడుతుంటే మరి.
నాకు నాకు.